చుక్రవార శుక్రవార శుక్రవారి చికవ మహాబేశ్వర ముంబై ఏ పాజా ఇక్కడ పైలతో బారామతి దౌం ఇపూర్ ఆ తోడ్వాడి పండ సోలాపూర్ బార్ ధారాశివ జీ అహమనగర పర్ట అంబాని ఆ జోరద వైజాపర్ శిర్డి యవలా నగర్ జలనా ஏ ஜ ஜோச படையா அந்தூ ஜி பபணி ஹிங்கோளி பாயலர் கங்காக்கேலங்கா உதவி ஜோர்த பாச படனி சோலப்பூர் அக்கலகோயில் சாங்க ஜோர பாந்தே హింగోలీ మాగ బిగర జోరదార్క్రవారి చౌదా తారేలా ఆ పాసా అందజీ మేగ్ లాయిడి ఫర్వర్డ్ క